జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే ఫ్లాట్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి దీనికి మెయిన్ డోర్. ఇది మావాడు యాదగిరి బయట వెళ్తా ఉన్నాడు. చూసారంటే ఫ్రంట్లో ఇలా ఉన్నది. కాకపోతే పైన బిల్డింగ్ అయితే రెడీ కాబోతున్నది. ఇక్కడ వచ్చేసరికి కార్ పార్కింగ్ ఉన్నది. అలాగే ఇది లిఫ్ట్. మరి చూడండి, మెయిన్ డోర్ అనేది ఇలా ఉంటుంది. కొంచెం రాగానే ఇది వచ్చేసరికి వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్ కూడా చాలా స్పేస్తో చాలా మంచి ఫినిషింగ్లో ఇచ్చాడు. అలాగే స్టేడియం చూసారంటే ఆర్ట్స్ అయితే చూడండి చాలా మంచిగా ఉన్నది. సీలింగ్ అయితే మంచి ప్లేన్ ఉన్నది. అలాగే దీనికి సాకెట్లన్నీ ఇక్కడి నుంచి వెళ్తాయి. చూసారంటే ఇది మొత్తం మంచి హాలు. హాల్లో చూసారంటే మంచి లైటింగ్ అయితే చాలా బాగున్నది హాల్ స్పేసు. మరి ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే కిచెన్ వస్తుంది. ఇలా వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మరి వాస్తు కొరకు ఇక్కడ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా ఉంది. ఇక్కడ నుంచి కూడా రావచ్చు. ఇక్కడ పార్కింగ్ అయితే మీరు చేసుకోవచ్చు. చూసారంటే ఇది మొత్తం ఇలా ఉంటుంది. హాల్ అయితే చాలా మిడిల్ క్లాస్కి అయితే చాలా మంచిగా సరిపోతుంది. మా ఇక్కడ వెంటిలేషన్ కొరకు ఒక కిటికీ ఇచ్చాడు. పైన కూడా ఒక కిటికీ ఇచ్చారు. మరి దీని సీలింగ్లో అయితే చాలా ప్లెయిన్లో ఉంది. లైటింగ్ అయితే వస్తుంది దీంట్లో. మరి ఇక్కడ ఆర్చ్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు. ఇది ఇక్కడ సైడ్లో మీరు ఇంకా వుడ్ వర్క్ అని చేస్తే చాలా బాగుంటుంది. మరి ఇక్కడ నుంచి చూసారంటే ఇక్కడ టీవీ స్టాండు. ఇక్కడ సోఫాలు వేసుకొని స్ట్రైట్గా ఏదైతే టీవీ పెట్టుకోవచ్చు. చాలా మంచిగానైతే ఇది ఉన్నది. మరి ఇటు పక్క చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉన్నది, ఇటు పక్క మాస్టర్ బెడ్రూమ్ ఉన్నది, పక్కల కిచెన్ పూజ రూమ్ వస్తుంది. మరి చూడండి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే మస్తు ఉన్నది సూపర్గా. సెల్ఫ్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్లో రెండు కిటికీలు ఇచ్చిండు, పైన ఒకటి కింద ఒకటి ఇచ్చిండు ఇటు సైడు. మరి చూడండి, స్విచ్ బోర్డులు రెండు ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉన్నది, కింద ఒక బెడ్ లైటు. అలాగే దీని సీలింగ్ అయితే చూడండి చాలా ప్లెయిన్లో ఉన్నది. దీంట్లో లైటింగ్ అయితే వస్తుంది ఆ బ్లాక్ బ్లాక్ ఉన్న దాంట్లో. మరి చూడండి అక్కడ దీని సెల్ఫ్లో అయితే సింపుల్గా ఇచ్చేసుకున్నాడు చూడండి. మరి ఇక్కడ కూడా ఒక కిటికీ ఇచ్చిండు, పైన కూడా ఒక కిటికీ ఇచ్చిండు. సూపర్ వెంటిలేషన్ అయితే వస్తున్నది. మనకు కావాల్సింది వెంటిలేషన్, గాలి అయితే ఫ్లాట్కు చాలా బాగుండాలి. మరి ఇక్కడైతే బీరువా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ముందే సైజ్ చూసి ఇలా పెట్టించాలి సెల్ఫ్. ఇక్కడ నుంచి చూడండి ఇలా ఉన్నది బెడ్రూమ్. అదేవిధంగా పైన వస్తే లో రూఫ్ అయితే ఉన్నది దీనికి. దీంట్లో మీరున్న సామాన్లు వేస్టేజ్ అంతా దీంట్లో పెట్టుకోవచ్చు. కింద వచ్చేసరికి వాష్రూమ్ అయితే ఉన్నది చూడండి. దీంట్లో టైల్స్ అయితే వస్తాయి. వాష్రూమ్లో కూడా కిటికీ అయితే చాలా పెద్ద కిటికీ ఇచ్చిండు. నీట్ వెంటిలేషన్ అయితే వస్తూ ఉంది. ఇక్కడ మంచి డైనింగ్ అయితే స్టడీ టేబుల్ వేసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ గాలి వస్తుంది ఇలాకెళ్ళి. మరి ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది బెడ్రూమ్. స్విచ్ బోర్డ్ అయితే టూ సైడు. మరి ఇక్కడ నుంచి చూసారంటే స్ట్రేట్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కనిపిస్తూ ఉంది చూడండి.
మరి ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే సింగిల్ కాట్ మంచమే పడుతుంది. మరి చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుంది. అలాగే దీంట్లో కూడా డిజైన్ సేమ్ ఉంటుంది, కాకపోతే చిన్న సైజు పెద్ద సైజు. ఇక్కడ ఒక కిటికీ ఇచ్చాడు చూడండి, అక్కడ వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అది మూసి ఉన్నది. మరి ఇక్కడ వచ్చారంటే వెంటిలేషన్ కొరకు ఇక్కడ కూడా ఒక కిటికీ ఇచ్చాడు, పైన ఒక చిన్న కిటికీ ఇచ్చాడు. చాలా వెంటిలేషన్ అయితే వస్తూ ఉంది, ఎండ కూడా వస్తూ ఉంది, గాలి కూడా చాలా బాగా వస్తుంది. మరి చూడండి, ఎండ అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ చూసారంటే లో రూఫ్ దీనికి కూడా ఉన్నది చూడండి. ఇలా లో రూఫ్ అయితే పెట్టుకోండి, మీరు సామాన్లు అయితే దీంట్లో పెట్టొచ్చు, చాలా వేస్టేజ్ అయితే పెట్టుకోవచ్చు మీరు అక్కడ. చూడండి, మంచి ఫినిషింగ్ అయితే లపం ఈరోజు వచ్చేసింది. దీని సెల్ఫ్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, సింపుల్గా పెట్టేసిండు సెల్ఫ్లు. ఎక్కువ సెల్ఫ్లు పెడితే దీంట్లో డబల్ కాట్ మంచం అయితే పట్టదు, సింగిల్ కాటే పడుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి వాష్రూమ్ ఇది చూడండి, వాష్రూమ్లో కూడా కిటికీ ఇచ్చాడు, బాగున్నది, కొత్త మోడల్ కిటికీ అది. ఇక్కడ సీలింగు. మరి చూడండి, ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే కిచెన్ వస్తుంది. కిచెన్ అలాగే పూజ రూమ్. ఇక్కడ చూసారంటే ఆర్చ్ చూడండి, మస్తు ఉన్నది ఆర్చ్. ఇలాంటివి మీరు పెట్టుకోండి ఆర్చ్ ఇది చూడండి. ఇక్కడ వచ్చేసరికి కిచెన్ అయితే సింపుల్గా ఉంటుంది. ఇది కిచెన్, మన లేడీస్ కావాల్సింది కిచెన్, ముందు విశాలంగా ఉండాలి వాళ్ళకి. చూడండి, సింక్ అయితే ఇది పెట్టాడు. ఇక్కడ మీరు స్టీల్ సింక్ పెట్టుకోండి, చాలా మంచిగా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫారం సింపుల్ ఉన్నది చూడండి. అలాగే దీనికి కూడా ఒక కిటికీ ఇచ్చాడు, పైన ఒకటి కింద ఒకటి చూడండి. ఈ కిచెన్ అయితే చాలా బాగుంది, సింపుల్గా మిడిల్ క్లాస్ వాళ్ళకు సెట్ అవుతుంది. ఇక్కడ అయితే టైల్స్ వస్తాయి, ఇంకా రాలేవు. ఈ రెండు వాటర్ ట్యాప్లు ఇవి, పైన కూడా ఒకటి ఉన్నది. ఇక్కడ చూడండి, చిన్న సెల్ఫ్లు, రెండు బుల్లి బుల్లి సెల్ఫ్లు అయితే చాలా మంచిగా ఇచ్చాడు. కింద వచ్చేసరికి కరెంట్ పాయింట్ కూడా ఇచ్చాడు. ఎక్సిడ్ పైన అయితే మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది మంచి ఫినిషింగ్ అయితే ఈరోజు వచ్చేసింది. ఇది కూడా మీరు బ్యాక్ సైడ్ వెళ్ళేదానికి చిన్న బాల్కనీ అయితే ఇక్కడ వస్తుంది ఇక్కడ. అలాగే దీనికి సెల్ఫ్లు అయితే ఇక్కడ ఇచ్చాడు చూడండి, సింపుల్గా ఉంటుంది ఫ్లాట్ అయితే ఇది. సెల్ఫ్లు ఇక్కడ పెట్టుకోవచ్చు. మరి ఇక్కడ మీరు సామాన్లు స్పేస్ అయితే పెట్టుకోవచ్చు, సామాన్లు ఇలా పెట్టుకోవచ్చు. స్పేస్ చాలా ఎక్కువ ఉన్నది ఇక్కడ. వేస్టేజ్ అంతా మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు, ఏదైనా ఎక్స్ట్రా సామాన్లు యూజ్ చేయని మీద ఉంటే. చూడండి, ఇలా ఉంటుంది ఇక్కడ నుంచి. నాకైతే కిచెన్ చాలా బాగున్నది, సింపుల్గా మిడిల్ క్లాసులకు సరిపోతుంది. నాకైతే ఓకే నాలాంటి వాళ్ళకి. ఇక్కడ చూసారంటే మరి పూజా రూము, ఇక్కడ ఇది కిచెను, ఇక్కడ పూజా రూము చూడండి. పూజా రూమ్ కూడా ఒక మనిషి ఒక ఇద్దరైతే ఇందులో ఉండి పూజ అయితే చేసుకోవచ్చు. కింద టైల్స్ వస్తున్నాయి. దీనికి వెంటిలేషన్ కొరకు ఒక కిటికీ ఇచ్చిండు. పైన చూడండి, మంచి ప్లేన్లో అయితే డిజైన్ ఇచ్చిండు. పూజ రూమ్ కూడా చాలా మంచిగా ఉన్నది. మరి ఇక్కడ వచ్చేసరికి హాలు. మావాడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, జై శ్రీరామ్ షేర్ చేయండి. టోటల్ ఫ్లాట్ వీడియో ఇంతే. మరి ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి కిటికీలు ఇక్కడ వాడిన కిటికీలు అయితే టేకు మంచిగా ఉన్నాయి. ఇది ఇక్కడ నుంచి మనం లోపల ఇచ్చాము. ఇక్కడ ఒక గుమ్మం ఉన్నది, అలాగే ఇక్కడ ఒక గుమ్మం ఉన్నది. అలాగే ఇది కిటికీ. ఇది వచ్చేసరికి కిచెన్. ఇక్కడ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సెల్ఫ్లు ఇవన్నీ చాలా మంచిగా ఉన్నది. జై శ్రీరామ్. లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి.